అందరికీ నమస్కారం నా తెలుగు కథల ప్రపంచానికి స్వాగతం సుస్వాగతం ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు ఆడుతూ పాడుతూ ఈ కథ నేను ఈనాడు ఆదివారంలో చదివానండి ఇంకా కథలోకి వెళ్తే పక్షుల కిలకిల రావాల శబ్దంతో కూడిన కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుండడంతో తెలివి వచ్చింది శిశిరాకి ఇంకా బద్ధకంగా మత్తుగా ఉండడంతో లేవాలనిపించక పక్కనే పడుకొని నిద్రపోతున్న చైతన్యను చేతు చూడు ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు అంటూ చేతో తట్టింది హే నువ్వే చూడు అంటూ తన చేతికి అందనంత దూరానికి జరిగి పడుకున్నాడు దాంతో కోపం వచ్చిన శిశిర కాలింగ్ బెల్ సౌండ్ వినపడకుండా తలగడ చెవులకి అడ్డంగా పెట్టేసుకొని తను కూడా లేవకుండా పంతంగా పడుకుంది మరో రెండుసార్లు ఆ బెల్ మోగి ఆగిపోయి ఈసారి శిశిర సెల్ రింగ్ అవ్వడం మొదలైంది హో గాడ్ అని విసుక్కుంటూనే తీసి చూసుకుంది అందులో సర్వెంట్ మేడ్ కాలింగ్ అని రావడం చూసి చికాకు పడుతూనే ఆన్ చేసింది అటు నుండి ఏంటమ్మా ఎన్నిసార్లు బెల్లు కొట్టినా తీయరు ఎప్పుడొచ్చినా ఉండరు విసుగ్గా అంది పని మనిషి ఇంత పొద్దున్నే అది ఆదివారం రావాల్సిన అవసరం ఏమిటి కాసేపు అయ్యాక రావచ్చుగా అనే శిష్యర్ కూడా విసుక్కోవడంతో పొద్దున్నేంటమ్మా పదకొండు అవుతుంటే మళ్ళీ మళ్ళీ అన్నిసార్లు రాలేను ఇష్టమైతే చేయించుకోండి లేకపోతే నా జీతం నాకు ఇవ్వండి పని మానేస్తాను అని అటు నుండి గట్టిగా మాట్లాడేసరికి శిశిరకు కూడా కోపం వచ్చింది మానేస్తే మానే అనేసేదే కానీ టక్కున గత నాలుగైదు రోజులుగా సింకు నిండా నిండిపోయిన అంట్ల గిన్నెలు మాసిన బట్టలతో నిండిపోయిన బాల్కనీ గుర్తొచ్చి బలవంతంగా లేచి వెళ్ళి తలుపు తీసి ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళింది పని పనిమనిషి చేసే శబ్దాలకు చైతన్య కూడా లేచేశాడు ఫ్రెష్ అయి వచ్చి స్టవ్ మీద పాలు పెట్టి ఫ్రిడ్జ్లోంచి బ్రెడ్ బటర్ తీసుకొని హాల్లోకి వెళ్ళి కూర్చుంది శిశిర చైతన్య కూడా బ్రష్ చేసుకొని అక్కడికి వచ్చి కూర్చున్నాడు ఇద్దరు బ్రెడ్ తింటూ సెల్ ఫోన్లలో మునిగిపోయారు పని మనిషి పని చేసుకొని వెళ్ళిపోయింది కూడా గ్రహించుకోలేదు ఈలోగా ఘాటైన మాడు వాసన రావడంతో అప్పుడు గుర్తొచ్చింది సిసిరకి పాలు స్టవ్ మీద పెట్టిన సంగతి వెంటనే పరిగెత్తుకెళ్ళింది స్టవ్ నిండా ఒలికిపోయిన పాలను మాడిన గిన్నెను చూసి వాటిని తిట్టు తిట్టుకొని స్టవ్ ఆపేసి అలా ఎక్కడ వాటిని అక్కడే వదిలేసి బయటికి వచ్చేసింది ఆ సంగతి కూడా గ్రహించలేదు చైతన్య ఈలోగా ఎవరో ఫ్రెండ్స్ ఫోన్ చేసి మూవీ టికెట్స్ బుక్ చేసాం రమ్మనడంతో వెంటనే ఇద్దరు రెడీ అయిపోయి డోర్ లాక్ చేసుకొని వెళ్ళిపోయారు శిశిరా చైతన్యలకు వివాహమై ఇంచుమించు ఏడాది కావస్తుంది ఇద్దరు మంచి చదువులు చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు ఇద్దరు ఇంట్లో అతిగారంగా పెరిగిన వారే కావాల్సినట్లు ఉంటూ కావాల్సింది తింటూ వీకెండ్స్ పార్టీలతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడమే వాళ్ళకి తెలిసిన జీవితం అయితే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా అవి నడుస్తూ తెలియని వాళ్ళకి అన్నీ తెలియచెప్తూ జీవితంలో రకరకాల కోణాలని స్పృశింపజేస్తాయి ఎప్పట్లాగే ఓ వీకెండ్ లేట్ నైట్ పార్టీలో ఎంజాయ్ చేసి వచ్చి పడుకున్నారు ఇద్దరు మరి అక్కడ ఫుడ్లో తేడా వచ్చిందో ఏమో కానీ తెల్లారేసరికి ఇద్దరికి వాంతులు విరోచనాలు పట్టుకున్నాయి అవి అంతకంతకు పెరిగి ఇద్దరు హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వచ్చింది విషయం తెలిసి ఇద్దరు తల్లిదండ్రులు వెంటనే బయలుదేరి వచ్చేశారు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఈ ఇంటికి వచ్చాక తండ్రులిద్దరూ వెళ్ళిపోయి తల్లులు ఉన్నారు ఇంటి నిండా ఎక్కడికక్కడ మోపుల్లా ఉన్న మాసిన బట్టలు అట్టలు కట్టేసి బంకలా అంటుకుపోతున్న స్టవ్వు వంటగది దుమ్ము దూలితో ఉన్న గదులు పాకుడు పట్టి జారిపోతూ కంపు కొట్టేస్తున్న బాత్రూంల మీద పడింది వాళ్ళిద్దరి దృష్టి వెంటనే ఇద్దరు కొంగు బిగించి పని మనిషి సాయం తీసుకొని ఆ ఇంటిని అంతటిని ప్రక్షాళన చేసే పనిలో పడ్డారు అలా చేస్తూ ఒకనొక సమయం లో విసుగొచ్చిన చైతన్య తల్లి ఏమిటమ్మా శిశిర ఇలాగా ఇంటిని ఉంచుకునేది శుభ్రం చేసుకోవద్దు అంటూ మందలించింది కోడల్ని ఆ మాటల్ని కోడలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కోడలి తల్లి మాత్రం వెంటనే పట్టించుకొని అంత చదువు చదువుకొని ఉద్యోగం చేస్తూ అంత సంపాదిస్తున్నది ఇల్లు శుభ్రం చేస్తూ కూర్చోడానికే వదినగారు అయినా మీ అబ్బాయి ఆఫీస్ నుంచి మా పిల్లకంటే ఓ గంట ముందే వచ్చి ఓ గంట ఆలస్యంగా వెళ్తాడట కదా తను చెయ్యొచ్చు కదా అంటూ సాగదీసింది ఆ భలే చెప్తున్నారు మా వాడు మా ఇంట్లో లేక లేక పుట్టిన ఏకైక మగపిల్లాడు మా వంశోద్ధారకుడు మంచినీళ్ళు కూడా చేతికి అందిస్తాం అటువంటిది పెళ్ళయ్యాక కాఫీ నేనే కలుపుకొని తాగుతున్నానమ్మా అని ఫోన్ చేసి చెబుతుంటే కడుపు తరుక్కుపోతుంది అని అప్పటికప్పుడే చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ ఎంతో బాధగా చెప్పింది చైతన్య తల్లి మా పిల్లని మేమేం గాలికి పెంచలేదు మీరింకా మంచినీళ్ళు చేతికి ఇచ్చేవారేమో నేనైతే చేతులు కందిపోతాయని నేనే తాగించి తినిపించేదాన్ని అలాంటిది మొన్నోసారి ఫోన్ చేసి దోశలు వేస్తుంటే చెయ్యి కాలిందమ్మా అంటూ చెప్పేసరికి నా గుండె కోసేసినంత పని అయింది ఏ స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టుకోక అంత ఉద్యోగం చేస్తూ కూడా దోశలు పోసుకుంటూ చేతులు కాల్చుకోవాల్సిన కర్మ నీకేమిటి అంటూ రోజల్లా తిడుతూనే ఉన్నాను అంటూ శిశిర తల్లి ఒకంత ఎక్కువ చేసి చెప్పింది మరి అది సంగతి ఆడపిల్లకి కాస్త పని పాట నేర్పక ఇలా పెంచబట్టే ఈ కొంప ఇలా తగలబడింది అంటూ శృతిమించి నోరు పారేసుకుంది చైతన్య తల్లి ఇంకా అంతే ఏమిటి వదిన గారు నా పెంపకాన్నే ఎత్తి చూపుతున్నారు చదువుకునే రోజుల్లోనే మీ కూతురు ఎవరితోనో లేచిపోయింది అన్న విషయం మాకు తెలియదు అనుకోకండి మరి మీ పెంపకాన్ని ఏమనుకోవాలి అన్నీ తెలిసి ఈ సంబంధం కలుపుకున్నందుకు మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి అనేసింది శిశిర తల్లి దాంతో చైతన్య తల్లి ఎప్పుడో పదేళ్ల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు తోడుతున్నారు అలా చూసుకుంటే మీ మావాడి మావాడికన్నా ముందే ఎంగేజ్మెంట్ అయిందని వాడితో కొన్నాళ్ళు తిరిగిందని అక్కడ వ్యవహారం చెడి మా దగ్గరికి వచ్చారని తెలిసి మరీ చేసుకున్నాం అందుకు మాకు ఈ శాస్త్రి జరగాల్సిందే అంటూ తోక తొక్కిన త్రాచలే లేచింది ఇలా ఇద్దరు శృతిమించిపోవడంతో అటు చైతన్య శిశిరా కూడా అంత నీరసంలోనూ లేచివచ్చి ఎవరి తల్లిని వాళ్ళు వేరే చెరో గదిలోకి లాక్కుపోయారు ఇక అప్పటి నుండి ఆ ఇద్దరి తల్లుల మధ్య మాటల యుద్ధం మొదలైంది అది రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది బాబు చైతన్య కొంచెం అదందుకో ఇదెందుకో అంటూ అతని తల్లు చూస్తూ ఉండగా పని చెప్తూ శిశిర తల్లి రెచ్చగొడుతూ ఉంటే దానికి ప్రతీకారంగా అమ్మ శిశిర కాస్త ఈ కూర తరిగి పెట్టమ్మా కాఫీ కలుపమ్మా అంటూ చైతన్య తల్లి కోడలికి వాళ్ళ అమ్మ చూస్తుండగా పనులు చెప్పి కక్ష తీర్చుకుంటుండేది ఒకరోజు ఏదో ఆఫీస్ వర్క్ సీరియస్గా చేసుకుంటున్న చైతన్య దగ్గరికి శిశిర తల్లి వచ్చి బాబు చేతు పొద్దున్న పని మనిషి రాలేదు కాస్త వాషింగ్ మిషన్లో బట్టలు వేసాయి అని చెప్పింది అది విన్న చైతన్య తల్లి ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళుంటే పనిమాలా వెళ్ళి అల్లుడికి బట్టలు ఉతకమని చెబుతావా నువ్వు అసలు ఆడదానివేనా అంటూ శివాలెత్తేసింది అసలే కొద్ది రోజులు లీవ్లో ఉండిపోవడంతో ఆఫీస్ వర్క్ ఎక్కువై చికాకులో ఉన్నాడేమో చైతన్య కూడా అత్తగారి ధోరణి కోపాన్ని తెచ్చిపెట్టింది సర్లే పెద్దవాళ్ళు ఏమైనా అంటే శిశిర ఫీల్ అవుతుందని ఊరుకుంటే మీరు చాలా ఎక్కువ ఆంటీ ఇక మీదట ఏ పనులు చెప్పాలనుకున్నా మీ అమ్మాయికే చెప్పండి నాకు కాదు అంటూ చాలా సీరియస్గా చెప్పేశాడు ఎప్పుడు ఎదురు మాట్లాడిన అల్లుడు అలా అనేసరికి ఒక్కసారి తెల్లబోయింది శిశిర తల్లి అది అలా బుద్ధి వచ్చేలా గెడ్డిపెట్టు పెట్టు అంది ఆనందంగా చైతన్య తల్లి ఆంటీ మా అమ్మని పట్టుకొని అలా అంటున్నారు ఏం మీరు నాకు పని చెప్పగా లేనిది మీ అబ్బాయికి మా అమ్మ చెప్తే మీకు రోషం వచ్చిందా అప్పటి వరకు వేరే గదిలో ఉన్న శిశిర వచ్చి విసురుగా అంది అదేమిటి మీ అమ్మకు లేకపోతే పోయే నీకు కూడా లేదా నువ్వు కట్టుకున్న మొగుడు మీద గౌరవం వాడిని చులకనగా చూస్తుంటే మందలించాల్సింది పోయి మీ అమ్మను వెనకేసుకొస్తావా అంటూ కోడల మీద విరుచుకు పడింది తల్లి చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి నా బాగోగులు చూసిన మా అమ్మను వెనకేసుకొని రాకపోతే నిన్నగాక మొన్న వచ్చిన మీ అబ్బాయిని మిమ్మల్ని వెనకేసుకొస్తానా అంటూ శిశిర కూడా అత్తగారి మీద అరిచింది నువ్వు మీ అమ్మని వెనకేసుకువచ్చి ఆవిడ మాటే వింటే ఇక మీ కాపురం తగలడినట్లే అంది చైతన్య తల్లి నాకు మా అమ్మే ముఖ్యం తన మాటే వింటాను ఆ తర్వాతే ఏదైనా అంటూ తెగేసి చెప్పింది శిశిర అది విన్న చైతన్య నీకు మీ అమ్మ ముఖ్యమైతే నాకు మా అమ్మే ముఖ్యం నాకు తన తర్వాతే ఎవరైనా అంటూ మొండిగా మాట్లాడాడు కొడుకు ఇచ్చిన సపోర్టుతో రెచ్చిపోయిన అతని తల్లి విన్నావుగా మా అబ్బాయి మాట వాడికి తగినంత గౌరవం ఇచ్చి వంటవార్పు చేసుకుంటూ నుంచి నుంచైనా బాధ్యతగా సంసారపక్షంగా ఉంటేనే నీకు ఈ ఇంట్లో స్థానం లేదంటే ఇప్పుడే మీ అమ్మతో పాటు ఈ ఇంటి నుండి వెళ్ళిపో అనేసింది అది విన్న శిశిర తల్లి ఎవరింట్లోంచి ఎవరిని వెళ్ళమంటున్నావు మహాతల్లి ఈ ఫ్లాట్ మా అమ్మాయిది దాని సంపాదనతో కొన్నది నీ కొడుకుది కాదు అది తెలుసుకోముందు మా అమ్మాయి ఆఫీస్కి వెళ్ళి రావడం తప్ప ఇంట్లో ఏ పని చేయదు చేయలేదు ఇంట్లో అన్ని పనులు తనే చూసుకుంటూ మా అమ్మాయిని అపరూపంగా చూసుకుంటానని మీ అబ్బాయి మాటిస్తేనే ఇక మీదట ఈ బంధం కొనసాగేది అలా కుదరదు అనుకుంటే తక్షణమే మీ తల్లి కొడుకు ఇంట్లోంచి వెళ్ళండి అంటూ హుకూం జారీ చేసింది శిశిర తల్లి ఆవిడ మాటలు విని నిర్గంతపోయాడు చైతన్య పెళ్ళైన కొత్తలో ఈ ఫ్లాట్ శిశిర కొనడానికి సిద్ధపడితే నీ నుండి నేనేదో ఆశించాననుకొని మీ వాళ్ళంతా తప్పుగా అనుకుంటారు నువ్వు కొనొద్దు అని వారిస్తే ఇంకా నా నీ అనుకోవడం ఏంటి అంతా మన ఇద్దరిది అయినా ఫ్లాట్ కొన్నామనే అందరికీ చెబుదాం ఎవరి డబ్బుతో కొన్నామన్నది మన ఇద్దరి మధ్య ఉంచుకుందాం అంటూ అప్పట్లో శిశిర చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి చైతన్యకు ఎవరికి చెప్పాం అని తనతో అబద్ధం చెప్పి తన తల్లితో అంతా చెప్పిందన్నమాట అని గ్రహించిన చైతన్యకి తన తల్లి మాటల్లో పూర్తి న్యాయం ఉంది అనిపించేసి ఇంతకాలం శిశిర ఆమె తల్లి తనను వెర్రి వాజమ్మలాగా లెక్క కట్టారని భావించి శిశిరను అసహించుకొని ఆ క్షణంలోనే తన తల్లిని తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు ఓ ఆరు నెలలు ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద వాళ్ళలేదు మొదట్లో కొద్ది రోజులు రిలీఫ్గాను ప్రశాంతంగాను అనిపించిన రాను రాను చైతన్య శిశిర ఇద్దరిలో అంతర్మతనం మొదలైంది అలాగని ఓ మెట్టు దిగితే అవతలి వాళ్ళకి లోకువైపోతామనే అహం కూడా అడ్డు వచ్చింది దానికి తోడు అటు ఇటు బంధువుల్లో గుసగుసలు ఆరాలు మొదలయ్యాయి టాకారం మాటలతో జరిగిన దాన్ని పెద్ద చేసేందుకు సాధ్యమైనంత కృషి చేస్తున్నారు బంధువర్గమంతా దానిలో భాగంగా ఎవరి కోసమో పెళ్ళికి ఎవరైనా అబ్బాయిలు ఉంటే చెప్పండి అన్న శిశిర తల్లి మాటలు చిలవలు పలవలుగా రూపాంతరం చెంది శిశిరకి ఇంకో పెళ్లి చేయడానికి చూస్తున్నారు అని చైతన్య తల్లికి వచ్చి చేరాయి కుటుంబం అన్నాక లక్షా తొంభై గొడవలు అవుతాయి ఈ మాత్రానికే విడాకులు తీసుకొని ఇంకో పెళ్లి చేస్తామనుకుంటారా ఎవరైనా అంటూ ఈవిడ మాటలు వెళ్ళి వెళ్ళి మరో విధంగా చేరే శిశిర తల్లికి అలా చినికి చినికి గాలి వానై ఆ వాన పెను తుఫానై ఆఖరికి ఇద్దరు విడాకులు తీసుకొని శాశ్వతంగా విడిపోయే వరకు వచ్చింది అప్పుడు వచ్చింది భార్గవి ఈమె శిశిరకు అక్క వరుస చైతన్యకు ఆఫీస్లో సీనియర్ కూడా మీ పెళ్లి జరగడానికి ముందు నుంచే మీ ఇద్దరికీ నాతో బంధుత్వమే కాదు ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంది అసలు ఆ అనుబంధంతోనే మీ ఇద్దరూ ఒకటైతే బాగుంటుందని ఆశించి మీ పెద్దవాళ్ళతో మాట్లాడి మీ పెళ్లి జరిపించాను ఒక మంచి జంటను కలిపాను అనే ఆనందం పూర్తిగా ఆస్వాదించకుండానే ఇప్పుడు మీరిలా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలిసి నమ్మలేక పరిగెట్టుకొని వచ్చాను అసలేం జరిగింది అంటూ అడిగింది ఎవరి కోణంలో వాళ్ళు జరిగిందంతా చెప్పుకు వచ్చారు ఇద్దరు సుమారు ఒక ఆరు నెలల క్రితం తన ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళ్తున్నప్పుడు తనకి ఆఫ్ ఇవ్వడానికి నవ్వుతూ తుల్లుతూ కలిసి వచ్చిన వాళ్ళిద్దరిని గుర్తుకు తెచ్చుకొని ఇప్పుడు ఇలా ఒకరినొకరు ద్వేషించుకుంటూ అలా ఎడమకం పెడముఖంగా కూర్చోడాన్ని అస్సలు భరించలేకపోయింది భార్గవి నా మాట మీద నా మీద గౌరవంతో పిలవగానే నా దగ్గరికి వచ్చారు అలాగే రేపు ఒక్కసారి నా మాట విని నాతో రండి ఒక దగ్గరికి తీసుకువెళ్తాను మీ ఇద్దరిని అంటూ చెప్పి వాళ్ళిద్దరిని మర్నాడు సిటీకి దూరంగా ఉన్న ఓ ఫామ్ హౌస్కి తీసుకెళ్ళింది చుట్టూ రకరకాల పూల మొక్కలతో అందమైన లాన్ మధ్యలో కుటీరాన్ని తలపించే ఆకృతిలో ఉన్న చిన్న ఇల్లు అది లాన్లోనే కబుర్లు చెప్పుకుంటూ కుర్చీల్లో కూర్చొని ఉన్నారు ఒక వృద్ధ జంట రండి రండి మీకోసమే చూస్తున్నాం అంటూ వీళ్ళని నవ్వుతూ ఆహ్వానించారు చుట్టూ ఆ పరిసరాలు చూడగానే ఆకట్టుకునేలా ఉన్న ఆ వృద్ధ జంటని చూసిన శిశిరా చైతన్యల మనసులు ఒక్కసారి ప్రశాంతంగా అయిపోయాయి కాసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకున్న తర్వాత లోపలికి వెళ్ళారంతా ఆ పెద్ద ఆయన లోపల కిచెన్లోకి వెళ్ళి అందరికీ వేడివేడిగా గుమగుమలాడే ఉప్మాని ప్లేట్లలో వేసి పట్టుకొచ్చి పెడితే ఆ పెద్దావిడ వెళ్ళి అందరికీ కాఫీ కలిపి తీసుకొచ్చింది అయ్యో మీ ఇద్దరికి ఎందుకండి ఇంత శ్రమ నేను తెస్తాను అంటూ లేవబోతున్న భార్గవిని ఆ పెద్దావిడ ఇందులో మాకు ఎటువంటి శ్రమ లేదు నువ్వు మొహమాట పడకుండా కూర్చొని తిను అంటూ కూర్చోబెట్టేసింది అప్పుడే కాదు ఆ తర్వాత లంచ్ ఆ తర్వాత గార్డెనింగ్ అన్నీ కూడా ఇద్దరూ కలిసి అసలు ఏమాత్రం శ్రమ లేకుండా ఓ క్రమ పద్ధతిలో ఓ అండర్స్టాండింగ్తో చేసుకుపోవడం చూసి చైతన్యకి శిశిరకి ఆశ్చర్యం వేసింది భార్గవి ఇక్కడికి రమ్మని ఎందుకు పిలిచిందో తన ఉద్దేశం ఏమిటో అసలు వీళ్ళెవరో అంతా అయోమయంగా అన్యమనస్కంగా ఆలోచిస్తూ కూర్చున్న ఇద్దరు కాసేపట్లోనే వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు చేసే పనులు గమనిస్తూ రాను రాను సమయాన్నే మర్చిపోయారు ఆ రాత్రి ఆరు బయట కూర్చునే శిశిరా చైతన్యలకు వీళ్ళిద్దరూ రిటైర్డ్ ప్రొఫెసర్స్ ఒకప్పుడు నేను వీళ్ళ స్టూడెంట్ని వీళ్ళ నుండి నేను చదువును మాత్రమే కాదు అంతకన్నా విలువైనవి ఎన్నో నేర్చుకున్నాను ఇంకా బాగా చెప్పాలంటే నా ఆరాధ్య దైవాలు ఇద్దరు నా జీవితం ఎంతో ప్రశాంతంగా ఓ క్రమ పద్ధతిగా మారింది అంటే దానికి వీళ్ళే కారణం అనేక అలజడులతో అపోహలతో ఉన్న మీ ఇద్దరిని ఇక్కడికి తీసుకువచ్చి వీళ్ళను చూపిస్తే మీకేమైనా మేలు జరుగుతుందేమోనని ఆశించి ఇక్కడికి తీసుకువచ్చాను ఇద్దరు కూడా ఉన్నత విద్యావంతులు మంచి హోదాలో ఉద్యోగాలు చేసిన వాళ్ళు అది కూడా ఆ రోజుల్లో ఆడపిల్లల్ని ప్రాథమిక విద్య చదివించని ఆ రోజుల్లో నేను ఇంత చదువుకొని ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి పని వంట పని చేయాలా అని ఆవిడ అనుకున్న నేను మగవాన్ని నేనెందుకు ఇంట్లో పని చేయాలని ఆయన అనుకున్నా ఈరోజు ఇద్దరు ఇంత ఆనందంగా ఉండేవారు కాదు వీళ్ళకి ముగ్గురు పిల్లలు అంతా మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సరదాగా గడిపి వచ్చేస్తుంటారు నేను నా భర్త కూడా వీళ్ళని చూసి ఆ జీవన శైలినే అలవాటు చేసుకున్నాం ఇప్పుడు మీ విషయాన్ని తీసుకుంటే మీ ఇద్దరి అవగాహన లోపం మీ పెద్దవాళ్ళ తొందరపాటు తప్ప మీరిద్దరూ విడిపోయేంత భయంకర పరిస్థితులు మీ మధ్య లేవు అతిగారం శృతిమించిన మీ పేరెంట్స్ కేరింగ్తో కష్టపడే తత్వం మీలో లేకుండా పోయింది పెళ్లి చేసుకొని విడిగా కాపురం పెట్టాక ప్రతి కుటుంబంలోనూ ఉండే రోజువారీ పని పాటలు అవసరాలు భార్యాభర్తలుగా చేసుకోవాల్సిన సర్దుబాట్ల గురించి అస్సలు అవగాహన లేకపోవడం వలన అతి చిన్న విషయాలే ఈరోజు మీ వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితికి తీసుకువచ్చాయి పిల్లలు ఆనందంగా ఒకరికొకరుగా బతకాలని కాక ఏది ఎలా పోయినా పని చేయకుండా కూర్చుంటే చాలనుకునే మీ అమ్మా నాన్నల అతి ప్రేమ అహంకారం అగ్ని కాద్యం పోసాయి వయసు పైబడినా ఒంట్లో ఓపిక లేకపోయినా కేవలం ఇద్దరి మధ్య ఉన్న అర్థం చేసుకునే గుణం అనవసర ఆహాల జోలికి పోకుండా ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం వలన వీళ్ళిద్దరూ ఇంకో మనిషి అవసరం లేకుండా హాయిగా ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటూ ఆనందంగా ఉన్నారు ఆ రోజులు వేరు ఆ తరం వేరు నిజమే పూర్తిగా వాళ్ళలాగా ఉండలేకపోయినా కాస్తైనా వీళ్ళని చూసి నేర్చుకొని ఏ విధంగా విడిపోవాలి అని కాకుండా ఏ విధంగా కలిసి ఆనందంగా జీవించాలి అనే దిశగా మీరిద్దరూ అడుగులు వేస్తే మంచిదని నా అభిప్రాయం అంటూ నెమ్మదిగా చెప్పింది భార్గవి ఆ మర్నాడు ఉదయమే శిశిర చైతన్యలు ఇద్దరు దూరంగా పూల మొక్కల మధ్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉండటం చూసి మంచి మార్పుకి పునాదులు పడుతున్నాయన్నమాట అనుకుని సంతోషించింది అంతేనండి అంతటితో ఈ కథ సమాప్తం ఇలాంటి మరెన్నో కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి